B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
Telangana assembly సమావేశాలకు ముహూర్తం ఫిక్స్ అయింది. ఈ నెల ఇరవై ఐదున శాసనసభలో బడ్జెట్ ప్రవేశపెట్టడానికి ఆర్థిక శాఖ కసరత్తు చేస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలకు ఎక్కువగా నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర బడ్జెట్ ఎలా ఉండబోతోంది? అటు సంక్షేమం ఇటు అభివృద్ధిని బ్యాలెన్స్ చేస్తూ బడ్జెట్ రూపొందించబోతోందా? గతంలో కంటే ఈసారి కేటాయింపులు ఎలా ఉండబోతున్నాయి అనేది ఆసక్తికరంగా మారింది. తెలంగాణ బడ్జెట్ సమావేశాలను వారం రోజుల పాటు నిర్వహించేందుకు రేవంత్ సర్కార్ సిద్ధమైంది. రాష్ట్ర పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టేందుకు రేవంత్ ప్రభుత్వం ఇప్పటికే కసరత్తు చేపట్టింది. ఈ క్రమంలోనే ఈ నెల ఇరవై నాలుగున బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ నెల ఇరవై నాలుగున సమావేశాలు ప్రారంభం కాగా ఇరవై ఐదు లేదా ఇరవై ఆరున ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఈ నెల ఇరవై మూడున కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనుండగా ఆ తర్వాతి రోజు నుంచే తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈ ఆర్థిక సంవత్సరం ముగియడానికి ముందే పూర్తిస్థాయి బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదును ప్రవేశపెట్టలేకపోయింది తెలంగాణ ప్రభుత్వం. గత ఫిబ్రవరిలో సమావేశమైన తెలంగాణ అసెంబ్లీ కేవలం నాలుగు నెలల కాలానికే ఓటాన్ అకౌంట్ను ప్రవేశపెట్టింది. ఆ సమయం పూర్తవడంతో పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టేందుకు ప్రభుత్వం అసెంబ్లీ సమావేశాలను నిర్వహిస్తోంది. ఈ నెల ఇరవై ఐదున శాసనసభలో బడ్జెట్ ప్రవేశపెట్టడానికి ఆర్థిక శాఖ కసరత్తు చేస్తోంది. అందులో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ను వాస్తవ అంచనాలను మాత్రమే తయారు చేసేలా అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్లపై స్పష్టత వచ్చిన తర్వాత బడ్జెట్పై పూర్తి స్థాయిలో కసరత్తు జరగనుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ను వాస్తవ అంచనాలను తయారు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖకు సూచించింది. ఆదాయ వ్యయాలపై భారీ అంచనాలతో కాకుండా ఎంత మేరకు ఆదాయం వస్తుందనేదాన్ని పక్కాగా లెక్కలు వేసి అంత మేరకే కేటాయింపులతో రూపొందించాలని నిర్దేశించింది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ పది సంవత్సరాల్లో ఒక్కసారి కూడా బడ్జెట్ అంచనాల ప్రకారం వంద శాతం వ్యయం చేయలేదు. ఈ ఏడాది ఆ లక్ష్యాన్ని సాధించేలా వాస్తవిక బడ్జెట్ ఉండాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. గత పదేళ్లలో రెండు వేల పంతొమ్మిది ఇరవైలో మాత్రమే బడ్జెట్ అంచనాల్లో తొంభై ఏడు పాయింట్ ఐదు శాతం వ్యయమైందని శ్వేతపత్రంలో రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. ఈ ఏడాది రాష్ట్ర ఆదాయం, రుణాల సేకరణ పెరుగుతున్నందున బడ్జెట్ రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్ల వరకు చేరే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ నెల ఇరవై ఐదున శాసనసభలో బడ్జెట్ ప్రవేశపెట్టడానికి ఆర్థిక శాఖ రాష్ట్ర ప్రభుత్వ అనుమతిని అడిగినట్టు తెలుస్తోంది. ప్రభుత్వం ఆమోదించగానే అధికారులు తేదీని అధికారికంగా వెల్లడించనున్నారు.
ఇటీవల కాగ్ నివేదిక ప్రకారం గత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రాష్ట్రానికి రెండు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల కోట్ల ఆదాయం వస్తుందని బడ్జెట్లో అంచనా వేసింది. చివరికి రుణాలతో కలిపి రెండు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల కోట్ల ఆదాయం మాత్రమే వచ్చింది. వ్యయం రెండు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల కోట్లకు పైగా ఉంటుందని అంచనా వేస్తే రెండు పాయింట్ ఒకటి ఒకటి లక్షల కోట్లే ఖర్చు చేసినట్లు కాగ్ వెల్లడించింది. గతేడాది రాష్ట్ర ప్రభుత్వం ముప్పై ఎనిమిది వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్ల రుణాలను తీసుకోవాలని లక్ష్యంగా పెట్టుకోగా నలభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై తొమ్మిది కోట్ల రుణాలను సేకరించింది. ఇలా లక్ష్యానికి మించి రుణాలను సేకరించిన ఆదాయం రెండు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల కోట్లే ఉందని కాగ్ తన నివేదిక వివరించింది. కేంద్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై మూడున పార్లమెంటులో బడ్జెట్ ప్రవేశపెడుతున్నందున వెంటనే రాష్ట్ర బడ్జెట్కు నిధుల కేటాయింపుపై తుదిరూపు ఇవ్వనున్నారు. కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్లు, బహిరంగ మార్కెట్ నుంచి సేకరించే రుణాలను కలిపి అరవై వేల కోట్లకు పైగానే ఉండవచ్చని ప్రాథమిక అంచనా. రాష్ట్రం మొత్తం రెవెన్యూ రాబడులు రెండు పాయింట్ సున్నా ఐదు లక్షల కోట్లలో ఇరవై ఐదు శాతం అంటే యాభై మూడు వేల నూట తొంభై ఆరు కోట్లు ఆరు గ్యారంటీలకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ప్రభుత్వం కేటాయించింది. ఈ కేటాయింపులు గత బడ్జెట్లో లేనివి. ప్రస్తుత బడ్జెట్ మొత్తం రెండు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల కోట్లుండగా అందులో పదిహేను వేల కోట్లకు పైగా తగ్గించి ఓటాన్ అకౌంట్ను రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్లకే రూపొందించారు. రాష్ట్రాల్లో ప్రవేశపెట్టే బడ్జెట్లో గత పద్దులో పేర్కొన్న మొత్తం కన్నా తగ్గించడం అరుదు. కానీ గత బడ్జెట్లో వేసిన అంచనాల మేరకు ఆదాయం రానందువల్ల కొత్త బడ్జెట్ను వాస్తవానికి దగ్గరగా రూపొందించినట్లు ఆర్థిక శాఖ తెలిపింది. వాస్తవానికి దగ్గరగా బడ్జెట్ను రూపొందిస్తే పథకాలను కేటాయించిన నిధులు పూర్తిగా వ్యయమవుతాయని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.